అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాధవాంఘ్రి జలజద్వయ నిత్య సేవా ప్రేమా విలాసయ పరాంకుశ పాదభక్తం కామాదిదోషహరమాత్మ పదాశ్రితానాం రామానుజం యతిపతిం ప్రణమామి మూర్ధ్నా. ఇది భగవత్ రామానుజులకు సంబంధించినది. దీనిని ప్రతినిత్యము అనుసంధానం చేసుకుంటే ఆ భగవద్ రామానుజుల అనుగ్రహం మనకు కలిగి ఆ పెరుమాళ్ళు మనను అనుగ్రహిస్తాడు. దీనిలో సందేహం లేదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో పెరుమాళ్ళ ముందు మనం పరిచయం చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఆ పెరుమాళ్ళ అనుగ్రహం మనకు కలుగుతుంది. పరిచయం ఎందుకు అంటే, ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు ఒక మంచి వ్యక్తి ద్వారా కనుక వెళితే మనకు పనులు శీఘ్రంగా జరుగుతాయి. ఆ వచ్చిన వ్యక్తిని గుర్తించి మన పనులు జరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. భగవంతుని విషయంలో కూడా అలాగే ఉంటుంది. అందుకే మనము మన పూర్వాచార్యులను స్మరించి భగవంతుణ్ణి స్మరించాలి. అలాగే మనము నాథమునులను, యామునాచార్యులను, భగవద్ రామానుజులను వీరినందరినీ స్తుతిస్తూ వారికి తగ్గ తనియలు చెప్పి ఆ పెరుమాళ్లను మనము అనుగ్రహం చేసేటట్లుగా చేసుకోవాలి. అసలు భగవంతుడు ఉన్నాడా అనేదే పెద్ద సందేహం ఈ రోజుల్లో. అటువంటప్పుడు ఇవన్నీ ఎందుకండి అనటం పొరపాటు. నీకు బుద్ధి లేదు అంటే ఒప్పుకుంటావా? నాకెందుకు బుద్ధి లేదు అంటావు. మరి ఆ బుద్ధి కనిపిస్తుందా? కనిపించదు. అలాగే పరమాత్మ కూడా కనిపించడు, ఎవరికో కనిపిస్తాడు. కోట్ల మందిలో ఒకరు కనిపిస్తాడు. అంత మాత్రాన తక్కిన వారు లేరు అని అనకూడదు. అలాగే మనస్సు ఈరోజు మనసు చాలా హాయిగా ఉంది, నిద్ర బాగా పట్టింది అంటాం. లేకపోతే ఈరోజు మనసు ఏమీ బాగులేదు, అన్ని చెత్త కలలు వచ్చాయి, నిద్ర పట్టలేదు అంటాం. మరి మనస్సును మనం చూసామా? చూడలేదు. అయినా కూడా మనసు ఉంది అంటాము. అలాగే పెరుమాళ్ళు కూడా అంతే, చూడము కానీ ఉన్నాడు అని గ్రహించాలి. అలాగే జీవి బ్రతికున్నాడు, చనిపోయాడు అని అంటారు. ప్రాణం పోయింది అని వాడుతూ ఉంటారు ఒక పదాన్ని. మరి ఆ ప్రాణాన్ని మనం చూసామా? చూడలేదు. ప్రాణాన్ని ఎవరూ చూడరు, అది పోతుంది. అలాగే గర్భస్థంలో గర్భంలో ఉన్నప్పుడు దాన్ని ప్రతిష్ఠించబడుతుంది. ఈ ప్రాణాన్ని చూసిన వాళ్ళు ఎవరూ లేరు. అంత మాత్రాన భగవంతుడు లేడు అని అనకూడదు. భగవంతుడు ఉంటాడు, ఆయన అనుగ్రహం మనకి కలుగుతుంది అని వారిని ఆశ్రయిస్తూ ఉండాలి. ఎంతవరకు ఆశ్రయించాలి అంటే మన జీవితాంతము ఆశ్రయిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఈ జన్మ ఇప్పుడు కలిగిన జన్మ కాదు, దీని వెనుక చాలా జన్మలు ఎత్తి ఈ జన్మకు మనం వచ్చాము. కాబట్టి ఇంకా జన్మలు లేకుండా చేసుకోవాలి. ఈ జన్మలోని బాధలు మనం చూస్తున్నాము కాబట్టి ఈ బాధలు అనుభవించకుండా ఈ ప్రపంచం కన్నా ఇంకా హాయిగా సుఖంగా రోగాలు లేని, మృత్యువు లేని, ముసలితనం లేని లోకం ఉన్నది. అదే పరమపదం. అక్కడ ఇవేవి ఉండవు. ఒక అమృతం చుక్క వేస్తారు, దాంతో మనకి అన్నీ పోతాయి, అంతా ఆనందమే. ఆ పెరుమాళ్ళను చూస్తూ ఉంటారు, ఆయనకు కైంకర్యం చేస్తూ ఉంటారు. కైంకర్యము అంటే సేవ, ఏదో ఒక పని చేస్తూ ఆ స్వామిని చూస్తూ ఉంటారు. ఎలాగైతే మనం తిరుమల వెళ్ళి కైంకర్యాలు చేస్తూ ఉంటామో, ఆ స్వామిని చూస్తూ ఉంటామో అలాగే. కాబట్టి మరి అటువంటి పరమాత్మ సేవిస్తే మనకు ఏమొస్తుంది అంటే, కుట్రముం సారా కొడు వినయం సారా தீமாற்றமும் சாரா வகை அறிந்தேன். ஆற்றங்கரை கிடக்கும் கண்ணன் கடல் கிடக்கும் மாயன் உரை கிடக்கும் உள்ளத்தெனக்கு. కూట్రముం సారా అంటే మరణము రాదు, కొడు వినయం సారా రోగాలు రావు, తీమాట్రముం సారా అంటే భగవంతుని చేరటానికి కలిగే అవరోధమైన మార్గాలు మనను చేరవు. ఆ పరమాత్మను మనం సేవిస్తే. ఆ పరమాత్మ ఎక్కడుంటాడు అంటే కావేరి నది ఒడ్డున ఉంటాడు, పార్క్ కడలిలో ఉంటాడు, మన మనసుల్లోనే ఉంటాడు అని ఈ పాసురం యొక్క అర్థం. నాకత్తನೆ కుడందై వెహుకా తిరువెవ్వుళ్ నాకత్తనే అరంగం పేర్ అన్బిల్ నాకత్తనే పార్కడల్ కిడక్కుం ఆది నెడుమాల్ అనే పార్ కరుత్తనావాన్. మరి ఈ పెరుమాళ్ళు దివ్య దేశాలలో వేంచేసి ఉంటాడు. అక్కడే ఎందుకు ఉంటాడు అంటే మన ఆళ్వార్లు వారి పాసుల ద్వారా అక్కడ ఉన్న పెరుమాళ్లకు మంగళాశాసనం చేశారు. అవే దివ్య దేశాలు. ఆ దివ్య దేశాలు మనకు ఒక నూట ఎనిమిది ఉన్నాయి. ఆ నూట ఎనిమిదిని మనం సేవిస్తూ ఉండాలి. అవి ఎక్కడ అంటే ఒకటి తిరుక్కుడందై, నాకత్తనై కుడందై వెహుకా. వెహుకా అంటే యథోక్తకారి పెరుమాళ్ సన్నిధి కంచిలో ఉన్నది. తిరువెవ్వుల్ అంటే తిరువళ్ళూర్, సాలహోత్రుని అనుగ్రహించిన క్షేత్రము ఈ తిరువెవ్వుల్. ఎట్టి రోగాలు ఉన్న ఈ తిరువెవ్వుల్ స్వామిని సేవిస్తే ఆ రోగాలన్నీ పోతాయి అని ఒక నమ్మకం ఉన్నది. ఇంకా నాకత్తనే అరంగం, శ్రీరంగంలో స్వామి ఉంటాడు. శ్రీరంగంలోనే మనకు మొట్టమొదటిగా అవతరించిన స్వామి శ్రీరంగనాథుడు, ఆయననే ఆది పెరుమాళ్. ఇంకా తిరుప్పేర్, అన్బిల్ ఇవి కూడా శ్రీరంగం పక్కనే ఉంటాయి. దివ్యదేశాలను ప్రతి ఒక్కరూ సందర్శించాలి. ఆ దివ్యదేశాలలో ఉన్న పెరుమాళ్లను అక్కడకు వెళ్ళినప్పుడు ఆళ్వార్లు అనుగ్రహించిన పాసురములతో కనుక మనం స్తుతిస్తే ఆ పెరుమాళ్ళు ఆనందపడి మన వాళ్ళు వచ్చారు అన్న సంతోషంతో మనల్ని అనుగ్రహిస్తాడు. కుడందై, వెరుక, తిరువెవ్వుల్, అరంగం, తిరుప్పేర్, అన్బిల్ ఈ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ పాసురాన్ని చదివితే సరిపోతుంది. ఇవన్నీ దివ్యదేశ పాసురాలు. దివ్యదేశ పాసురాలు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్కరి చొప్పున కంఠస్థం రావాలి. అవి ఆ స్వామి ముందు మనం విన్నవించుకోవాలి.
స్వామి పరమపదంలోనూ పార్కడల్ నాకత్తనై పార్కడల్ కిడక్కుం ఆది నెడుమాల్. ఆ స్వామి ఇన్ని క్షేత్రాలలో మన గురించి ఉంటాడు. కుడందై, వెహుక, తిరువెవ్వుల్, అరంగం, పేర్, అన్బిల్, వెల్లరై ఇలా అనేక దివ్యదేశాలు ఉన్నాయి. మరి ఎందుకు అక్కడ ఉంటాడు? ఆయనకు పరమపదంలో పని లేదా, హాయిగా లేదా అంటే పరమపదంలో అన్నీ ఉన్నా అవన్నీ విడిచి మనలను అనుగ్రహించాలి అన్న ఉద్దేశంతో అనేపార్ నాకత్తనే పార్కడల్ కిడక్కుం ఆది నెడుమాల్ అనే పార్ కరుత్తనావాన్. ఎవరైతే ఆయనను సేవిస్తారో వారి మనసుల్లో ఉండాలి, వారిని అనుగ్రహించాలి అని ఆ స్వామి అనేక క్షేత్రాలలో మన గురించి ఉన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్లకుండా ఇలా కాలం గడుపుతూ ఉంటే ఈ జీవితానికి ముక్తి కలిగే అవకాశము ఎలా వస్తుంది? జీవిత లక్ష్యము అంటే ప్రతి జీవి జన్మించిన తర్వాత ఆ జీవి యొక్క లక్ష్యము ముక్తిని సంపాదించడమే కానీ ఇలా ధనములు సంపాదించి భోగ్యాలు అనుభవించడానికి కాదు. ఇది ఒక భాగము మాత్రమే. మన చివరి భాగము ఏమిటంటే ఆ స్వామిని చేరడము, పరమపదం చేరడము, ముక్తిని పొందటము. స్వర్గం, నరకం ఇవి అందరికీ తెలుసు, కానీ పరమపదం కూడా ఒకటి ఉంటుంది. స్వర్గం పుణ్యం చేస్తే లభిస్తుంది, నరకం పాపం చేస్తే లభిస్తుంది. అయితే పుణ్యము చేసి స్వర్గానికి వెళ్ళినప్పుడు ఆ పుణ్యమంతా అనుభవించాక మళ్ళీ భూమి మీదకి రావాల్సి వస్తుంది. కొత్త పుణ్యము చేసుకొని మళ్ళీ వెళ్ళవలసి వస్తుంది. అలాగే నరకం కూడా పాపాలు అన్నీ అయిపోయాక మళ్ళీ భూమి మీద పంపిస్తారు. మళ్ళీ మనం వచ్చి ఈ లోకంలో పాపాలు చేస్తూ చేస్తూ పాపాలన్నీ ఒక మూట కట్టుకొని మళ్ళీ వెళ్తాము, మళ్ళీ నరకాన్ని అనుభవిస్తాము. అలాగే మళ్ళీ మళ్ళీ పుణ్యాన్ని అనుభవించి స్వర్గానికి వెళ్తూ ఉంటాము. ఇది ఒక కాలచక్రం. ఇది ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా జరగకుండా హాయిగా ఎప్పుడు ఆనందంగా పెరుమాళ్ళ సన్నిధిలోనే మనము ఎవరినైతే ఆరాధిస్తామో ఆ పెరుమాళ్ళ సన్నిధిలోనే మనం ఉండాలి అంటే పరమపదం ఒక్కటే మార్గము. ఆ పరమపదం చేరిన వారు మరల జన్మించరు. జై శ్రీమన్నారాయణ, జై జై రామానుజ.
పరమాత్మ కాదు.